హాయ్ అండి, Ooty లో చలి ఎక్కువైపోయి వేడివేడిగా ఏదో ఒకటి నోటికి తినాలనిపిస్తుంది. ఇంకా నాకు ఈ కోరిక వచ్చిందో లేదో మా ఆయనతో అయితే చెప్పాను. మా ఆయన వెంటనే KFCకి అయితే తీసుకువెళ్లారు. ఇక్కడికి వెళ్ళామో లేదో అన్నీ తొందరగా ఆర్డర్ చేసేసుకున్నాము. అన్నీ అంటే ఏంటంటే రెక్కలు, కాళ్ళు, ముక్కలు అన్నీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే మీ అందరికీ చెప్పనవసరం లేదు, KFC తిన్నోళ్ళు ఎవరు ఉండరు ప్రపంచంలో. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంకా మేమైతే ఇలా కంప్లీట్ చేసేసాము. అదేంటో తెలియదు కానీ KFC చూస్తే నోట్లో నీళ్లు ఊరిపోతాయి నాకైతే. అందుకనే అసలు ఒక్క పీస్ కూడా వదలకుండా తినేస్తాను. డబ్బులు ఎవరికి ఊరినే రావండి, ఎందుకంటే నేనైతే అసలు ఎక్కడ మొహమాటం పడకుండా తినేస్తాను. ఇంకా మా పాప అయితే చూడండి అస్సలు వదిలిపెట్టదు. కూల్ డ్రింక్ తాగొద్దు అంటే ఎలా తాగుతుందో మరి, ఇక్కడ ఈ వాతావరణంకి ఎక్కడ జలుబు జ్వరం వస్తుందో భయము. ఇంకా ఫైనల్గా అయితే ఇలా నాకి కంప్లీట్ చేసేసామన్నమాట. ఎవ్వరం తగ్గేదేలే అంటూ నాకేసాము. ఇది భలే ఉందండి, ఇది ఎలా చేస్తారో తెలియదు అనమాట. మీరైతే వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, బాయ్ బాయ్.